శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ఆహార శుద్ధౌ సత్వశుద్ధి అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, శ్రీవారు ఆహార శుద్ధికి ప్రాధాన్యము సగిరి. నా మనస్సు పవిత్రముగా ఉన్న చాలు, ఏది భుజించినను పర్వాలేదు అనుట మూఢత్వమని వారు తెలిపిరి. సాత్వికాహారము గైకొనుట వలన సత్వగుణము అలవడును. అట్లే మిగిలిన గుణములను అంతే కదా. అంటే ఏ రకమైన ఆహారం తీసుకుంటే ఆ రకమైన గుణాలు వస్తాయండి. రజోగుణానికి సంబంధించినటువంటి ఆహారము తీసుకుంటే దా ఆ రజోగుణ సంబంధమైనటువంటి గుణాలు వస్తాయి మనకి. తామసిక ఆహారం తీసుకుంటే తమో గుణాలు వస్తాయి. కనుక అట్లే మిగిలిన గుణములు అంతే కదా అంటూ ఉన్నారు. శ్రీవారు సత్వగుణము కలవారికే సాత్విక ఆహారము భుజింపవలెను అని అనిపించునని తెలిపిరి. దానిని గైకొనుటతో ఇంకనూ సత్వగుణము అతిశయుల్లును. సత్వగుణం కలవాళ్లకే సత్వగుణ ఆహారం స్వీకరిద్దామని అనిపిస్తుంది. మళ్ళీ వాళ్ళు సత్వగుణ ఆహారం తీసుకుంటే ఇంకా చక్కగా సత్గుణ సత్వగుణము వృద్ధి అవుతుందండి. మిగిలిన రెండు గుణముల విషయము అంతే. ఒక దినమున మనము భుజించు ఆహారము క్రమముగా వివిధ కక్ష్యలు దాటి ఇరవై ఎనిమిదవ నాటికి చంద్రుని రాశిచక్ర పరిభ్రమణమునకు పట్టు వ్యవధి ఇది. మనం తినే ఆహారం అండి రకరకాల కక్ష్యలు దాటి ఇరవై ఎనిమిదో నాటికి ఏమవుతుంది? మానసిక భావముగా రూపొందుటట. మానసిక భావంగా తయారవుతుందటండి మనం తిన్న ఆహారం. ఎప్పటికీ? ఇరవై ఎనిమిదో నాటికి. ఏంటండి ఇరవై ఎనిమిది అంటే కనుక చంద్రుని రాశిచక్ర పరిభ్రమణమునకు పట్టు వ్యవధి అని అంటూ ఉన్నారు. ఈరోజు ఉల్లిపాయలు, మసాలాలు, కారము భుజించిన వారికి ఇరవై ఎనిమిదవ నాడు తీవ్ర కామక్రోధాది అసురభావములు ఉదయించునట. ఇరవై ఈరోజు చక్కగా తిన్నాం మనం ఉల్లిపాయలు, మసాలాలు, కారము అనుకోండి. ఈ రోజు నుంచి లెక్కేసుకుంటే ఇరవై ఎనిమిదో రోజుకి అది మనసులో భావాలుగా తయారవుతుందని అన్నారు కదండి. కనుక కామ కామము, క్రోధము, అసురభావాలు ఇట్లా ఉదయిస్తాయిట మనకి ఇరవై ఎనిమిదో నాటికి. అలాగే ఈరోజు సాత్విక ఆహారం భుజించామనుకోండి మనం, ఇరవై ఎనిమిదో నాటికి ఏమవుతుంది? ప్రసన్నత, సహనము, ప్రశాంతి కలుగును అంటూ ఉన్నారు.
మానవుని స్వభావము ముప్పై పర్సెంటు ఆహారము పైనను, ముప్పై పర్సెంటు విహారము పైనను, ముప్పై పర్సెంటు పూర్వజన్మ సంస్కారములపైనను ఆధారపడి ఉండునట. ముప్పై పర్సెంట్ ఏమో ఆహారం పైనటండి మన స్వభావం ఆధారపడేది. ముప్పై పర్సెంట్ ఏమో విహారం పైన. అంటే ఏంటి విహారం అంటే? స్నేహములు, మనం తిరిగేటువంటి ప్రదేశాలు, పరిసరాలు, మనం చదివేటువంటి గ్రంథాలు, చూచేటువంటి దృశ్యాలు, ఇవన్నీ విహారము అంటారు. ముప్పై పర్సెంట్ ఏమో పూర్వజన్మ సంస్కారాలపైన ఆధారపడి ఉంటుంది మన స్వభావం. ఇంకా టెన్ పర్సెంట్ మిగిలింది కదండి. ఆ టెన్ పర్సెంట్ అట తాను శరణాగతి పొందగా దైవానుగ్రహమునకు గురి అయి అందుకొన్న సత్సంస్కారములు అట. నా మనస్సు పరిశుద్ధముగా ఉండగా ఎట్టి దృశ్యములు చూచిననేమి, ఎట్లు తిరిగిన ఏమి అనుట హాస్యాస్పదమని వారు హెచ్చరించిరి. వారు ఉల్లిపాయలు మున్నగునవి భుజింపవద్దని ఆదేశింపలేదు. కాని సాధకుని సంస్కారమునకే విడిచిపెట్టిరి. వాని వలన విపత్తులు మాత్రము తేటపరిచి హెచ్చరించిరి. వారి నివాసమున శుద్ధ సాత్వికాహారమే లభించటిది. మాస్టారింట్లో శుద్ధ సాత్వికాహారమే లభించేదటండి. అమ్మగారును శ్రీవారి వలెనే సాత్వికాహార ప్రియులు. సంతతియు అంతియే. వారి ఇంట ప్రతిపూట చారు తప్పనిసరి. నాకు అది అభ్యస్తమైనది. అమ్మగారు నా కొరకై ప్రత్యేకముగా ఒక గ్లాసులో చారు నింపి ప్రసాదించడివారు అని అంటూ ఉన్నారు. ఇంతటితో మనకి ఆహార శుద్ధౌ సత్వశుద్ధి అనేటువంటి అంశము పూర్తయిందండి. తర్వాతి అంశము మాస్టరు గారు రామనామ క్షేత్రము. ఆ అంశంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నామండి. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. మాస్టర్ గారికి గుంటూరు నందలి శ్రీరామనామ క్షేత్రముపై అపార గౌరవము కలదు. క్షేత్ర వ్యవస్థాపకులు పూజ్యులు శ్రీ రాగం ఆంజనేయులు గారిపై, అందలి సభ్యులకు శ్రీ పన్నాల రామకృష్ణయ్య గారు మున్నగు వారిపై పూజ్యభావము కలదు. శ్రీ ఆంజనేయులు గారిని గూర్చి మాతో ఒకసారి తమ నివాసమును ప్రస్తావించిరి. ఆంజనేయులు గారు మహాభక్తులు, ఆధ్యాత్మికముగా ఉన్నతులే కాక ఒక సంస్థను నెలకొలిపి నడుపగల శక్తియుక్తులు, దానిని నిర్వహింపగల ప్రజ్ఞా సామర్థ్యములు కలవారని కొనియాడిరి. పెద్ద సంస్థ నిర్వహించినప్పుడు వివిధ మనస్తత్వములు గలవారితో వ్యవహరించుటకు వలయు కౌశలము ఆయనకు కలదనియు, ఎట్టి స్థితిలోనూ అనగా అవతలి వారి వర్తనముతో ప్రమేయము లేకుండా తాను సమత్వము కోల్పోకుండా నిలుచువారనియు శ్రీవారు శ్రీ రాగం ఆంజనేయులు గారిని గూర్చి మాతో చెప్పిరి. ఒకసారి నేను మధ్యాహ్నము కాలేజీలో కొంత వ్యవధానము రాగా శ్రీరామనామ క్షేత్రమునకు వెళ్ళి తిని. మా కాలేజీకి సమీపముననే క్షేత్రము కలదు. క్షేత్రస్వామియగు శ్రీ కోదండరామస్వామి సన్నిధిన కనులు మూసుకొని స్వామిని ధ్యానించి నమస్కరించి కనులు తెరచునప్పటికీ మాస్టర్ గారు శ్రీ ఆంజనేయ స్వామి సన్నిధిన నిమీలిత నయనులై దర్శనమిచ్చిరి. నేను ఆనందాశ్చర్యములకు లోనైతిని. వారిని చేరి నమస్కరించి తిని. మీరు కూడా రామనామ క్షేత్రమునకు వచ్చితిరే అని అంటిని. శ్రీవారు అప్పుడప్పుడు వీలు చూసుకొని నేను ఈ క్షేత్రమునకు వచ్చి ఇచ్చట ధ్యానము చేసుకుని వెడలుచుందును అని చెప్పిరి. శ్రీవారి ధ్యాన స్థలము రామనామక్షేత్రము అని గ్రహించి తిని. పైగా నాకు ఇంకొక ఉపదేశం అందినది. నేను సూటిగా భగవంతుడగు శ్రీరాముని సన్నిధిన కూర్చుండగా మాస్టర్ గారు భక్తావతంసుడగు హనుమంతుని సన్నిధిన ధ్యానస్థితులైరి. అనగా భక్తుని కృప బడయనిది భగవదనుగ్రహము లభింపదు. భక్తుణ్ణి పట్టుకోవాలండి ముందు. మనకి భగవద్ అనుగ్రహం లభించాలంటే భక్తుణ్ణి పట్టుకోవాలి ముందు. భక్తుని రూపములోనే భగవంతుడు సాక్షాత్కరించును. ఆంజనేయుని హృదయమే శ్రీరాముడు కదా. తదనంతర కాలమున సోదరమిత్రుడు జయరామశర్మ నిమిత్తముగా శ్రీవారికి శ్రీరామనామ క్షేత్రము తన్నిర్వాహకులకు సన్నిహితులగుటయు శ్రీవారి దివ్య కార్యక్షేత్రములలో ఇది ఒకటి అగుటయు తటస్థించినది. ఇచ్చట వారు అనేక ప్రసంగములు గావించుటయు, ఒకసారి శ్రీరామకోటి ఉత్సవములను ప్రారంభించుటయు, వైద్య సేవ నిర్వర్తించుటయు జరిగినది. ప్రస్తుతము గురుపూజా మహోత్సవములు ఇచటనే జరుగుటయు శ్రీవారి దివ్య సంకల్పమే. తర్వాత సందర్భానుసారముగా శ్రీవారు రామనామ క్షేత్రము అను అంశముపై ముచ్చటించెదను అని అంటూ ఉన్నారండి. ఇంతటితో మనకి ఈ అధ్యాయము పూర్తవుతుందండి. మాస్టరు గారు రామనామ క్షేత్రము అనేటువంటి అంశం పూర్తయింది. రేపు మనము ముకుందమాల అనేటువంటి అంశమును చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.